హాయ్! ప్రెజెంట్ అయితే మనందరికీ సైక్లోన్ ఉంది కదా. నేను ఫ్యూ క్లిప్పింగ్స్ లాస్ట్ 3 డేస్ నుంచి తీసినవి, అంటే వెదర్ ట్విస్ట్ అవుతూ ఉంది కదా, అవి నేను క్యాప్చర్ చేసినవి పోస్ట్ చేస్తున్నాను. వీడియోని ఆసక్తి ఉంటే ఖచ్చితంగా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి, చూడండి. అలాగే ఈ వెదర్ కండిషన్స్, ఈ సైక్లోన్ గురించి కూడా కాస్త మాట్లాడుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 28 కదా, నిన్న 27, మొన్న 26th. ఇలా ఈ 3 డేస్ నుంచి నేను డే, ఈవినింగ్, నైట్ టైం అలా తీసిన ఫ్యూ క్లిప్పింగ్స్ ఇవి. ఫస్ట్గా ప్రకృతి సంబంధమైన వైపరీత్యాలు అంటే న్యాచురల్ క్యాలమిటీస్ కానీ నేచర్ కానీ, వీటితోటి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటితోటి ఎప్పుడు పోటీ పడాలని కానీ తలపడాలని కానీ మనం అనుకోకూడదు. ఎదురెళ్తున్నట్టు మనకి ఆల్రెడీ సైక్లోన్ అని అలర్ట్స్ ఇచ్చారు, చెప్తున్నారు, రిపీటెడ్గా వస్తుంది న్యూస్లో, సోషల్ మీడియాలో వస్తుంది. అయినా చాలామంది జాగ్రత్తగా బిహేవ్ చేస్తూ ఉంటారు, ఏముందిలే అని. కానీ అటువంటి వారు ఒకవేళ చూస్తుంటే చాలా జాగ్రత్త అండి. చాలా సిచ్యువేషన్స్ చూస్తున్నాం మనము, బయట ఎన్నో ప్రమాదాలు చూస్తూ ఉన్నాము. కాబట్టి మనము ఎప్పుడు ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళాలి అని అనుకోకూడదు. ఏదో ఉంది అంటేనే కదా మనకి అలర్ట్స్ అనేవి ఇస్తారు. సో సైక్లోన్ స్టార్ట్ అవ్వలేదు, సైక్లోన్ అన్నారు, ఏవి గాలులు ఏవి, తుఫాన్లు ఏవి, ఇవి అవి అని చెప్పి చాలామంది ఉన్నారు. ఇంకొంతమంది అయితే మాకు వేస్ట్ అయిపోయినాయి, లీవ్స్ వేస్ట్ అయిపోయినాయి, ఇంట్లో సామాన్లు తెచ్చుకొని ఉంచుకున్నాము, లేకపోతే ఎన్నెన్నో తెచ్చి స్టోర్లో పెట్టుకున్నాము, ఇలాగా అలాగా అని అనుకుంటా ఫీల్ అవుతున్న వాళ్ళు చాలామంది. చూడండి, ఇప్పుడు హాలిడేస్ వచ్చాయి, చాలా సరుకులు తెచ్చుకొని ఉంచుకున్నారు, చాలా కాయగూరలు తెచ్చుకొని ఉంచుకున్నారు, లేదా ఇంకా చాలా చాలా స్టోర్కి పెట్టుకోవాల్సినవి, నిల్వ ఉంచుకోవాల్సినవి తెచ్చుకొని అన్నీ అరేంజ్ చేసుకొని ఉంచుకున్నారు. ఇప్పుడు తుఫాన్ అంత ప్రభావితంగా మారలేకపోయిందేమో. ఇప్పుడు ఏమవుతుంది, మనకేమైనా నష్టం వస్తుందా? ఖచ్చితంగా తెచ్చుకున్న కాయగూరలు అన్నీ వండుకుంటారు, తెచ్చుకున్న సామాన్లు అవన్నీ యూజ్ చేస్తారు, ఏవైనా వేస్ట్ అయిపోవు. ఉన్న హాలిడేస్ రెస్ట్ దొరికిందనుకోండి, ఫ్యామిలీ అందరూ కలిసి టైం స్పెండ్ చేయడానికి అయ్యిందని అనుకోండి, దాంట్లో మనకి నష్టపరిచేదైతే ఏదీ లేదు కదా. అలాగే ఒకవేళ తుఫాను ఈ రోజు రాత్రికి కానీ రేపటికి కానీ ఇంకా సమయం ఉంది కాబట్టి ఇంకా ప్రభావితంగా మారిందనుకోండి, అప్పుడు చెప్పండి, మనకు అవన్నీ అప్పుడు ఉపయోగించుకుంటాం, అప్పుడు వేస్ట్ అవ్వవు మనకి. దానివల్ల మనకు వచ్చే లాస్ ఏం లేదు. ఇంకా ఇంకా చెప్పాలంటే ఎఫెక్ట్ ఎక్కువ పెరిగితే దానివల్ల మనకి ఇంకా ప్రాఫిటే కదా. అన్నీ అలర్ట్స్ ఇచ్చారు, అన్నీ క్లోజ్ చేశారు, మనం బయటకు వెళ్ళాల్సిన పని లేకుండా ముందే అన్నీ తెచ్చుకొని ఉంచుకున్నాము. కాబట్టి మనకి ఏ నష్టం ఏ అపాయమో కలగకుండా మనం సేఫ్గా ఉంటాం కదండి. ఈరోజు ప్రాణం కన్నా ఇంపార్టెంట్ అయింది ఏం లేదు.
సో అది తెలుసుకోవాలి, గ్రహించాలి. ఓకే, హెల్తీగా కామెడీగా మీమ్స్ సోషల్ మీడియాలో అన్నీ రన్ అవుతూ ఉన్నాయి, బాగానే ఉంది. కొంతమంది ఇంకా తెగ ఫీల్ అయిపోయే వాళ్ళు ఉంటారు, అటు వారి కోసం చెప్తున్నాను. ఇప్పుడు cyclone montha గురించి చెప్పుకుందాము. దాని పేరుకున్న అర్థము బ్యూటిఫుల్ are fragrant flower అని అర్థం అంట. అంటే సువాసన వెదజల్లే ఆర్ చాలా సుందరంగా ఉండే పువ్వు అని అర్థం అంట. ఇలాంటి సైక్లోనిక్ స్టార్మ్స్ని నేమ్ చేయడానికి ఉంటారు. సో అలా ఆ కమిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు దీన్ని నేమ్ చేశారు. వరల్డ్ వైడ్ ఉంటాయి ఇవి. ఈ నేమ్ అయితే థాయిలాండ్ సజెస్ట్ చేసిందంట. అంతేకాదు థాయిలాండ్లో మొంథా అనే ఒక ప్లేస్ ఉందంట. మనకు తెలిసే ప్రతి దానికి ఒక్కొక్కటిగా ఒక ఆర్గనైజేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు హెల్త్ ఆర్గనైజేషన్ ఎలాగో WHO, అలాగే దీనికి కూడా సైక్లోన్స్కి కూడా నేమ్ చేయడానికి ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. దాన్నే WMO అంటే వరల్డ్ మెటరాలజికల్ ఆర్గనైజేషన్ అని అంటారు. ఓకే, కావాల్సిందంత ఆల్రెడీ న్యూస్లో సోషల్ మీడియాలో వెళ్తూ ఉంటుంది, చెప్తూ ఉంటారు. కాబట్టి దీన్ని ప్రొలాంగ్ చేయాలనుకోవట్లేదు నేను. అయితే మనందరికీ తెలుసు, ఇలా తుఫాన్లు గాలులు వీసినప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో. కానీ ఇదైతే మళ్ళీ నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇవి ఖచ్చితంగా నెససరీ. ఒకరు ఎక్కడో ఎవరో ఒకరికి ఇది యూస్ఫుల్ అయితే I would be very happy. ఇటువంటి సైక్లోన్స్ అని అలర్ట్ ఇచ్చి స్టార్మ్ అలర్ట్ ఇచ్చినప్పుడు దయచేసి దీన్ని ఫస్ట్గా లైట్గా తీసుకోకండి, సీరియస్గానే తీసుకోండి, నో ప్రాబ్లం. ఏముందిలే తిరిగేద్దామని అనుకుంటే చెప్పలేము. అలాగే ఇలాంటి సైక్లోన్స్ అప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫుల్గా వర్షం పడుతుంది, ఫుల్గా గాలి వేస్తాయి నాన్ స్టాప్ ఒక 1 డే 2 డేస్ అలాగా. కొన్నిసార్లు ఏమవుతుందంటే బ్రేక్స్ బ్రేక్స్ పడుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు సడన్గా వర్షం పడుతుంది. ఇప్పుడు నేను ఇప్పుడు చూపిస్తున్న వీడియోస్ అన్నిటిలో కూడా సడన్గా వర్షం పడుతుంది, సడన్గా వెదర్ చేంజ్ అయిపోతుంది. ఆ మబ్బులన్నీ కొంచెం విడి కొంచెం సన్లైట్ లాగా వస్తుంది. సన్ రావట్లేదు కానీ వస్తుంది. ఆగిపోయిందేమో అని అనుకుంటాం కానీ కాదు. విత్ ఇన్ ఫ్యూ మినిట్స్ గ్యాప్లో మళ్ళీ రేజ్ అయిపోతుంది, గాలి వచ్చేసి వర్షం పడుతూ ఉంటుంది. కాబట్టి ఇది మనం గ్రహించుకోవాలి. బ్రేక్ వచ్చిందంటే ఆగింది, ఆగిపోయింది, వెళ్ళిపోయింది అని కాదు. అది బ్రేకే, ఇంటర్వెల్ లాగే, అది మళ్ళీ బిగిన్ అవుతుంది. అది ఎంత ఇంటెన్సిఫైడ్గా వస్తుంది మళ్ళీ, లేకపోతే తగ్గి వస్తుంది అనేది మనం చెప్పలేము. అందుకే ఈ గ్యాప్స్లో బయటికి వెళ్ళిపోదాము, మళ్ళీ వస్తాము, తర్వాత చూసుకుందాము అని అనుకోకండి. ఎక్కడైనా స్ట్రక్ అవ్వచ్చు.
అందుకే ఇలాంటివి వచ్చినప్పుడు ముందుగా చాలా జాగ్రత్తలు చెప్తారు. అన్నీ స్టాక్ తెచ్చుకొని పెట్టుకోండి, మధ్యలో వెళ్ళడానికి అవ్వదు, ఎవరు ఎక్కడ స్ట్రక్ అవుతామో తెలియదు, పవర్ కట్ ఉంటుంది, ఇలా వేరియస్ ఉంటాయి. కాబట్టి మనం ఆ జాగ్రత్తలను పాటించాలి చూసుకొని. పిల్లల్ని బయటకు పంపించేస్తారు, వాళ్ళు వెళ్తారు, సరదాగా ఉంటుందని అనుకుంటారు. కానీ ఈ వర్షానికి తడిచి ఆల్రెడీ ఇమ్యూనిటీ తక్కువ ఉండి ఇంకా వేరే వేరే వాటికి దారి తీయొచ్చు. కాబట్టి తడవడము ఇలాంటివన్నీ అవాయిడ్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ గాలిలు వచ్చినప్పుడు ఏదొచ్చి మీద పడుతుందో చెప్పలేము, వెళ్ళే దారిలో ఏది అడ్డపడుతుందో చెప్పలేము. సడన్గా పవర్ కట్ అవ్వచ్చు, సడన్గా కరెంట్ పోల్స్ పడవచ్చు, ఎక్కడి నుంచైనా కరెంట్ పాస్ అవ్వచ్చు, ఏదో రేర్గా ఇలాగా జరగచ్చు, జరుగుతుంది అని చెప్పలేము. కానీ ఆ రేర్గా ఉన్న ఛాన్సెస్ కూడా మనం ఎందుకు తీసుకోవాలి అనేది నేను చెప్తున్నాను, నా పాయింట్ అది. ఈ వైరల్ ఫీవర్స్ వస్తే ఒకరి ద్వారా ఆ ఫ్యామిలీ ఉన్న వాళ్ళందరికీ ట్రాన్స్మిట్ అవుతుంది, దానివల్ల ఇబ్బందే కదండి. సో ఆ ఛాన్స్ కూడా ఇవ్వద్దు. సిక్ అయ్యామంటే ఒక 10 డేస్ వరకు అలాగ ఒకరి తర్వాత ఒకరు పాస్ అయ్యి ఇలా ఉంటుంది. తర్వాత ఎక్కువ స్టాగ్నెంట్ వాటర్ ఉండిపోతుంది, వాటర్ నిల్వ అలా నిలిచిపోయి ఉంటుంది కదా. 2 రోజులు 3 రోజులు పడిన వర్షం అంతా మేడల మీద కానీ కిందన కానీ ఎక్కడైనా గచ్చుల మీద కానీ అలా ఉండిపోయి ఉంటుంది. ఆ వాటర్లో ఈజీగా నడిచేయడము, కాలు పెట్టడము అలాగా చేయకుండా అది తొలగించుకోవడానికి అలా నిల్వ ఉండకుండా నిలిచిపోయి ఉండకుండా ఉండడానికి చూసుకోండి. అందులో కంటికి కనిపించని బ్యాక్టీరియా ఉంటుంది, not safe at all. And ఏది వాటర్ నిండిపోయి బయటవన్నీ ఉండి అలా దోమలు వచ్చేటట్టు చేసుకోకండి. ఒకవేళ మీరు ఏం వాడట్లేదు, బకెట్స్ కానీ మిగతావన్నీ ఖాళీగా బయట వదిలేశారు, ఏవో టబ్స్ డ్రమ్స్ ఉన్నాయి అనుకుంటే ప్లీజ్ దాన్ని బోర్లా పెట్టండి. కరెంట్ నైట్ అంతా తీయొచ్చు, పవర్ కట్ ఎంతసేపు ఉంటుందో మనకు తెలీదు. సో అన్నీ ఛార్జింగ్ పెట్టుకొని ఉంచుకోండి. మీ దగ్గర ఉన్న గ్యాడ్జెట్స్ కొన్నిటికే కాదు అన్నిటికీ అండ్ పవర్ బ్యాంక్స్కి కూడా సేఫ్ సైడ్ ఉండడము మంచిది. ఎందుకంటే మనల్ని ఈ టైంలో వచ్చి ఆదుకునే వాళ్ళు ఉండరు. ఇంకా అందరూ కూడా స్ట్రక్ అయితే ఎక్కడైనా మనల్ని వచ్చి తీసుకునే వాళ్ళు ఉండరు. కాబట్టి మనకు మనమే అన్ని జాగ్రత్తలు తీసుకునేటట్టు చూసుకోవాలి. వైర్స్ అవి కిందన పడేటట్టు వేలాడేటట్టు అలా ఉంటే అవి చూసి జాగ్రత్తగా పైన అలా ఉండేటట్టు చూడండి. ఎందుకంటే కింద మళ్ళీ అదేమైనా కట్ అయినా వాటర్లో కరెంట్ అనేది పాస్ అవుతుంది. ఏవో వేస్ట్ అయ్యాయి అని అనుకునే దానికన్నా, ఈ డేస్ ఇలా పోయాయి అనుకునే దానికన్నా ఎప్పుడో ఇయర్లీ ఎక్కువ మనకి సైక్లోన్స్ ఉండేది నవంబర్ ఈ టైంలోనే వస్తుంది. కాబట్టి ఈ టైంని యూటిలైజ్ చేసుకోండి, ఫ్యామిలీ టైంగా మీరు దాన్ని షిఫ్ట్ చేసుకోండి.
పవర్ లేకపోయినా ఎలా ఉన్నా ఏమున్నా కాస్త ఫ్యామిలీతో, ఎందుకంటే చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అందరికీ హాలిడేస్ ఉండొచ్చు. కాస్త ఫ్యామిలీ టైమ్గా మీరు షిఫ్ట్ చేసుకొని వాళ్ళతో బాగా గడపండి. అలాగే వీటి వల్ల ఎక్కువగా నష్టపడేది బాగా దగ్గరగా దిగువనుండే ప్రాంతాల వాళ్ళు, అండ్ అతి ముఖ్యంగా రైతులు, ఇంకా పాపం ఈ రోజు చేస్తే కానీ గడవదు అనుకునే వాళ్ళు, బాగా పేదరికంగా ఉండేవాళ్ళు. సో వీళ్ళందరి కోసం మీరు ప్రేయర్ చేయండి. అలాగే తోచిన సహాయం చేయగలిగితే మీ వంతుగా ఏదైనా మీరు చేయదలుచుకుంటే దయచేసి చేయండి. అలాగే మీ పక్కన ఇల్లులు కొంచెం బాగాలేని వాళ్ళు, ఇంకా చాలా దారుణమైన పరిస్థితితో ఉండి ఉంటే, తిండికి కూడా కష్టంగా ఉండే వాళ్ళు, చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరో ఒకరు ఉండి ఉంటే అట్టి వాళ్ళని మీరు ఆదుకోగలిగితే ఆదుకోండి. ఒక కొంచెం షెల్టర్ ఇవ్వగలిగితే ఇవ్వండి. ఇంకా చాలా జాగ్రత్తలు ఉండి ఉండొచ్చు, అందరికీ తెలిసే ఉండి కూడా ఉండొచ్చు, కానీ నాకు ఇప్పుడు గుర్తొచ్చిన మాత్రం నేను చెప్తున్నాను. ఈ వీడియోస్ తీసి ఇలా అరేంజ్ చేసే లోపే వెదర్, నా చుట్టూ ఉన్న వెదర్ మారుతూ ఉంది. అండ్ పక్షులు, జంతువులు వీటన్నిటికీ కూడా, ఇవి కూడా ప్రకృతిలో భాగమే కదా. సో వీటన్నిటికీ చాలా ఈజీగా ప్రకృతిలో ఏమైనా మార్పులు జరిగితే తెలుస్తాయంట సైన్స్. కాబట్టి పక్షులు అలా అరుస్తూనే ఉన్నాయి, తిరుగుతూనే ఉన్నాయి ఒక 4-5 డేస్ నుంచి. ఈజీగా ఇప్పుడు కూడా నేను ఆ సౌండ్ తీయలేదు, మీకు చూస్తే తెలుస్తుంది. ఇలా ఎగురుతూ కేకలు చేస్తూ కిచకిచమని అరుస్తూ ఉన్నాయి. మళ్ళీ వర్షం అలా వేగంగా పడుతుంది.
Can you see it's pouring?
ఏంటో ఏమో, కాసేపు గాలి, కాసేపు వర్షం, మళ్ళీ కాసేపు సన్ రేస్ వస్తున్నాయి. సో ఈ రోజంతా అలాగే ఉండింది. చూడాలి, ఇప్పుడైతే టైం 11:36. ఆఫ్టర్నూన్ తర్వాత కానీ ఈవినింగ్ కానీ రేపు కానీ ఏమైనా చేంజెస్ ఉంటాయేమో, ఇంకా ఎక్కువగా ప్రభావితం ఏమైనా చేస్తుందేమో చూద్దాము. కానీ అందరూ ప్లీజ్ బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి, భద్రతతో, బాధ్యతగా, భయభక్తులతో, ప్రేయర్ఫుల్గా, పీస్ఫుల్గా, సంతోషంగా ఉండండి.
I want all of you to be safe and happy. Please utilize your time. Please be very careful. అస్సలు స్ట్రెస్ అవ్వకండి, అస్సలు పానిక్ అవ్వకండి. కావలసిన జాగ్రత్తలు తీసుకోండి, అంతే. Thank you for watching this video till now. Bye.